కాదు ఒక్క ముక్కలో చెప్పాలంటే అందరూ మధు అంకుల్ని చూస్తే అంకుల్ అని అల్పిస్తుంది అంతేనా ఎస్ సో ఇప్పుడు అండ్ ఇప్పుడు స్టేజ్ పైకి మన డైరెక్టర్ సాబ్ ని వెల్కమ్ చెప్పే టైం వచ్చేసింది లెట్స్ వెల్కమ్ డైరెక్టర్ గారు ఆంటు ద స్టేజ్ సార్ ఇక్కడ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని పాట పాడతారా డాన్స్ చేస్తారా అని రకరకాలు అడుగుతున్నాము కానీ మిమ్మల్ని మాత్రం మా ఫస్ట్ క్వశ్చన్ రాజాసాబ్ గురించే ఆగలేక వచ్చేస్తుంది సార్ అసలు వేరేది రావట్లేదు ప్రస్తుతం లిటిల్ హార్ట్స్ ఎంజాయ్ చేద్దాం కాదు ఫోన్ కాదు ఇప్పుడు ఆయన ఫోన్ చేశారు చేస్తే నేను ఫంక్షన్లో ఉండడానికి ఇప్పుడే చేస్తానని పైకి వచ్చా జస్ట్ ఇప్పుడే కాదు కాదు సౌండ్స్ సౌండ్స్లో ఆయన మాట కూడా వినపడలేదు నాకు సరే సార్ ఒక్క రిక్వెస్ట్ అడుగుతాం మేము ఫోన్ వద్దు కెమెరా నుంచి చూస్తూ ప్రభాస్ గారు బోన్ చేశారా అని అడగండి కాదు గురు నేను ఏదో మాట్లాడదాం అనుకున్నా ఒక్క ఒక్క రెండు నిమిషాలు నాకు ఇంకా చాలా అంటే సినిమా పనులన్నీ బ్రెయిన్లో తిరుగుతున్నాయి ఆ ఇక్కడ మా వాళ్ళు వంశీను వాసు డలింగ్ ఎలాగైనా రావాలి రావాలంటే నేను వచ్చాను ఫస్ట్ డే యాక్చువల్గా సినిమా రిపోర్ట్ విని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను దాని తర్వాత సెకండ్ డే నేను నెక్స్ట్ డైరెక్టర్ని పిలిచి యాక్చువల్గా ఆఫీస్లో నేను సినిమా చూడకుండానే వాళ్ళని కలిశాను ఎందుకంటే నిజంగా వాళ్ళ సక్సెస్ నాకు ఎంత చాలా ఎనర్జీ ఇచ్చింది ఎందుకంటే ఒక చిన్న సినిమా హిట్ అయ్యి థియేటర్కి వస్తే ఒక వంద చిన్న సినిమాలు తీయడానికి సంబంధించిన ఆక్సిజన్ వస్తుంది నిజంగా అలాంటి ఎనర్జీని నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈ రోజుల్లో తీసినప్పుడు అట్లాగా చాలా సినిమాలు వచ్చినాయి నిజంగా ఈ మీ లిటిల్ హార్ట్స్ అనేది అంత ఎనర్జీ ఇచ్చింది మళ్ళీ ఎందుకంటే థియేటర్కి రారేమో సినిమా చూడటానికి ఓటీటీ కోసం ఎదురు చూస్తున్నారు అందరూ అనుకుంటే లిటిల్ హార్ట్స్ కోసం ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చి చూస్తున్నారు ఇది నిజంగా మనం మళ్ళీ ఒక కొత్త పాత్ చూపించారు వీళ్ళు నిజంగా వాళ్ళందరికీ ఎంత అభినందించినా సరే తక్కువ అవుతుంది దీనికి యాక్చువల్గా ఈటీవీ నితిన్ రెడ్డి వాళ్ళు యాక్చువల్గా మా ఫ్రెండ్స్ వాళ్ళు నిజంగా వాళ్ళందరూ సంకల్ప బలం ఇది దీన్ని ఇంత గొప్పగా ఆదరిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ కూడా చాలా చాలా థ్యాంక్స్ అసలు ట్యూన్లో కాత్యాయని అని పేరు పెట్టి బావున్నావని అడుగుతున్నాడంటే అసలు చాలా విచిత్రం అనిపించింది బోన్ చేసేవా సినిమా చూడని వాళ్ళు అయితే చూడండి మిస్ అవ్వద్దు చాలా బాగుంది సినిమా ఇంతకు మించి నేను చెప్పలేను రాజసభ అప్డేట్లు ఏమి ఇప్పుడు నేను చెప్పను ఎందుకంటే నాకంటే ఎక్కువ నాకంటే ఎక్కువ మీ మీకే తెలుసు నా సినిమా అప్డేట్లు మొత్తం సినిమా ఆల్మోస్ట్ మొత్తం అంతా అయిపోయింది సాంగ్స్ ఉన్నాయి అందుకని మా మాటల్లో ఏమీ చెప్పను చేసి చూపిస్తాను అంతే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ పాట ఒక్క లైన్ ప్రభాస్ గారు మారుతి గారు మీ మీ కాత్యాయని మీ లైఫ్ లో కాత్యాయని పోని అడగండి ఓకే ఫస్ట్ ఫస్ట్ ఏంటో ఇమ్మా యా తెలియదులే నిన్ను చూస్తూ ఉంటే ఉండే దాడా దాడనే అమ్మో అమ్మా చుట్టి ప్రేమ ప్రేమ నన్ను లవ్ చేయవే అమ్మా నీ గురించి పిచ్చులేస్తుంది నువ్వు లేకపోతుంది నువ్వే నువ్వే నా ప్రా పిల్ల నువ్వే నువ్వే నా ప్రాణమే కథ నన్ను లవ్ చెయ్యవే నీకోసమే నేను కథని నన్ను లవ్ చేయవే

కంప్లీట్ ది సెంటెన్స్ ఓకే పాట ఆపితే మేము వెంటనే స్టార్ట్ చేస్తాం రెడీయా శృతి ఎస్ ప్రేమ అంటే ఇంతే ఇంతేనా లైఫ్ అంతా సంకనాకేనా కూరలో ఉప్పులా లైఫ్లో నువ్వలా కాత్యాయిని నీ బోంచేసావా ఇదే మీ పాటరా చేపలో ముల్లు లవ్వులో మామల మావా ఈ మామలు చీడ పురుగులా సార్ మీ డబ్బింగ్ నేను పాడేస్తున్నాను ఒరేయాకిల్ ఇది మీ కోలరా లల లల లాల ల లల ల అందరం పడదాం లిరిక్ తెలుసా మీకు కాతాయని ఫోన్ చేయవే ఒరేయ్ అఖిల్ ఫోన్ లేదురా రెడీ రెడీ వన్ టూ కాప్యాయిని ఫోన్ చేయవా ఒరేయాకిల్ ఫోన్ లేదురా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నా జీవితంలో ఇలాంటి లిరిక్స్ వింటానని ఇలాంటి పాట పాడితే వినగా జన్మధన్యమైందండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఒకసారి కరెక్ట్గా చెప్పట్లో ఫార్ సంజీత్ శివాని థ్యాంక్ యూ సో మచ్ అదేంటి మళ్ళీ ఇప్పుడు స్పెషల్ ఎంట్రీయా అవునా ఓకే మన మధు అంకుల్ ఒక ప్రశ్న అడగడానికి వస్తున్నారు సో ఇప్పుడు మధు అంకుల్ అడుగుతున్నాడు మ్యామ్ మ్యామ్ సో మేము మీకు ఎప్పుడు చూస్తే అబ్బాయిలని అంకుల్ అనాలనిపిస్తుంది ఎప్పుడు చూస్తే బాయ్స్ని చూస్తే అంకుల్ అనాలనిపిస్తుంది అబ్బాయిలను చూస్తే ఏది ఆ మూమెంట్ అబ్బాయిలు చూస్తే అంకుల్ అని ఎప్పుడు అనాలనిపిస్తుంది కొంచెం కొంచెం టూ మచ్ ఓవర్ మెచ్యూరిటీ ఓవర్ మెచ్యూరిటీతో మాట్లాడినప్పుడు ఎక్కువ అంతే అంతే ఓకేనా సౌవాణి ఎప్పుడు నీకు అనిపిస్తుంది అది తీద్దామని వచ్చినా ఎప్పుడు చూస్తే నీకు అంకుల్ అన్నాలు అనిపిస్తుంది నువ్వు నా నాటి అన్న ప్రతిసారి నువ్వు అంకుల్ సో అన్న అది కాదు ఒక్క ముక్కలో చెప్పాలంటే అందరూ మధు అంకుల్ని చూస్తే అంకుల్ అన్న అనిపిస్తుంది అంతేనా ఎస్ సో ఇప్పుడు అండ్ ఇప్పుడు స్టేజ్ పైకి మన డైరెక్టర్ సాబ్ ని వెల్కమ్ చెప్పే టైం వచ్చేసింది లెట్స్ వెల్కమ్ రాజా